హలో పిల్లలు, మనం ఈరోజు లాగరిథమిక్ ఈక్వేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. 4 equals to log 81 base b logarithmic ఈక్వేషన్ని సాధించి b విలువను కనుక్కోండి. ఇది మనకు ఇవ్వబడిన ప్రశ్న. ముందుగా ఇచ్చిన సమీకరణాన్ని గమనిస్తే గనక ఇది ఏం తెలియజేస్తుంది అంటే బికి ఘాతాంకం 4కి పెంచితే మనకు 81 వస్తుంది. ఇదే విషయాన్ని సమీకరణ రూపంలో ఇచ్చారు. బి ఇక్కడ బేస్, బికి ఘాతాంకం 4కి పెంచుతున్నాం అంటే b power 4, ఇది 81కి సమానం. కాబట్టి b power 4 equals to 81. ఇది పై లాగరిథమిక్ equation ఘాతాంక రూపం, ఎక్స్పోనెన్షియల్ equation. ఇక్కడ మనం ఏం కనుక్కోవాలి? బి వాల్యూ కదా. అయితే ఏ నెంబర్కి పవర్ 4 తీసుకుంటే మనకు 81 వస్తుంది? ఇక్కడ 81 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్. 9ని 9 చే మల్టిప్లై చేస్తే మనకు 81 వస్తుంది. 9 into 9 equals to 81 అంటే 9 స్క్వేర్ ఈక్వల్స్ టు 81. కానీ మనకు ఫోర్త్ పవర్ కావాలి. 9ని 3 into 3గా కూడా రాయవచ్చు. 3 into 3 equals to 9, 3 into 3 equals to 9 అంటే 3 into 3 into 3 into 3 equals to 81 అవుతుంది. 3 into 3 9, 9 into 3 27, 27 into 3 81. దీన్ని 3 పవర్ 4గా రాయవచ్చు. 3 power 4 equals to 3 into 3 into 3 into 3 equals to 81. B power 4 equal to 81 అని ఇచ్చారు. అలాగే 3 పవర్ 4 ఈక్వల్ టు 81 అవుతుంది. కాబట్టి b equals to 3 అవుతుంది. అంటే b వాల్యూని ఇచ్చిన equation లో ప్రతిక్షేపిస్తే log 81 base 3, ఇది 3కి ఎంత ఘాతాంకం తీసుకుంటే 81 వస్తుంది అనే అర్థాన్ని ఇస్తుంది. మనకు తెలుసు కదా, 3కి పవర్ 4 తీసుకుంటే మనకు 81 వస్తుంది. కాబట్టి ఈక్వల్స్ టు 4. దీనినే ఇంకొక విధంగా కూడా చేయవచ్చు. b power 4 equals to 81ని ఇక్కడ రాస్తున్నాను. LHS left hand సైడ్లో ఓన్లీ బిని మాత్రమే పొందడానికి ఏం చేయాలి? ఈ equation లో బోత్ సైడ్స్ పవర్ 1/4 తీసుకుంటే LHSలో b power 4 whole power 1/4 equals to 81 whole power 1/4 వస్తుంది. LHSలో b power 4 whole power 1/4 ఉంది. ఘాతాంక నియమాలు మీకు గుర్తున్నాయి కదా. A power m whole power n equals to a power m into n. ఈ ఫార్ములాని ఇక్కడ మన లెక్కలో ఉపయోగించుకుంటే b power 4 into 1/4, 4 4 cancel చేస్తే మనకు LHSలో b మాత్రమే మిగులుతుంది. B equals to 81 whole power 1/4. 81ని ఘాతాంక రూపంలో రాయాల్సి వస్తే ఎలా రాయాలో పైన చూశారు కదా. 81ని 3 into 3 into 3 into 3గా రాయవచ్చు. అంటే 81 equals to 3 power 4.
ఇక్కడ b equals to 81 whole power 1/4లో 81కు బదులుగా 3 పవర్ 4ని ప్రతిక్షేపిస్తే b equals to 3 power 4 whole power 1/4 అవుతుంది. తిరిగి 4 4 క్యాన్సిల్ చేస్తే b equals to 3 వస్తుంది. 3 power 4 equals to 81, 81 whole power 1/4 equals to 3 అవుతుంది. ఇదంతా వేరే పద్ధతి. మీకు నచ్చిన పద్ధతి ఈజీ అనుకుంది ఫాలో అవ్వండి. కానీ ఇక్కడ ముఖ్య విషయం, లాగరిథం అసలు ఏం తెలియజేస్తుంది? Log 81 base b equals to 4. బికి power 4ని తీసుకుంటే మనకు 81 వస్తుంది అనే విషయం లాగరిథం తెలియజేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.